గాజులమోయ్ గాజులు, గాజులమోయ్ గాజులు, గాజులమోయ్ గాజులు. అమ్మా రండమ్మా, చిన్న పిల్లల గాజులు ఉన్నాయి, పెద్దవాళ్ళ గాజులు ఉన్నాయి, మొత్తం ముండై ముండబాబు గాజులు ఉన్నాయి, ముత్తైదు గాజులు ఉన్నాయి. రండమ్మా రండి, నా ముంగలే ఉన్నాయి. రండమ్మా, తొందరగా కావాల్సిన వాళ్ళు రండమ్మా.
ఓ గాజుల శెట్టి,
అబ్బా అబ్బా, ఎవరమ్మా? ఎక్కడమ్మా మీ ఇల్లు?
నీ వెనక సందులో.
ఎక్కడమ్మా? వెనక సందు నా ముందు సందా?
అబ్బా, నీ వెనకాల ఒక బోరింగ్ ఉంటది కదయ్యా.
ఓ అదేనమ్మా, ఎంత ఉంటది, కొట్టి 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 ఇంకెంత కాలుతాయి. ఆ బోరింగ్ నా గవర్నమెంట్ది.
అదే రావయ్యా,
ఒక్కసారి బయటికి రమ్మా, మెరుపు తీగ.
వస్తున్నా ఉండు.
అబ్బా ఏముందరా, పిట్ట పిట్ట పిట్టలాడుతుంది రాయను.
వచ్చిందండి వయ్యారి.
ఏ గాజుల శెట్టి, నీ దగ్గర ఏం గాజులున్నాయి?
ఓ నా దగ్గర అన్ని రకాలు ఉన్నాయి.
ఏది చూపించు.
మా ఊరు కుర్రోళ్ళు మంచోళ్ళు కాదు, ఖాళీగా ఉంటే తగులుకుంటారు.
వచ్చిందండి
ఇదిగో ఇటు చూడు,
ఏ ఎటు చూడాలయ్యా?
ఇగోమ్మా గాజులు.
ఆ సరే చూపి. వీటి పేరేంటి?
ఇయ్యేమో ఈ మట్టి గాజులు, ఈ ఐశ్వర్య గాజులు, ఇయ్యేమో వర్షా గాజులు.
ఏం బాల, ఏం బాల,
ఏం బాగలేదా? అట్టయితే ఉండు, లోపల ఉండి తెస్తా, నల్లగా నిగనిగలాడితే అయ్యైతే బాగుంటాయి నీకు. ఇదిగో చూడండి.
వచ్చిందండి వయ్యారి.
నీ కూడా బాల.
అబ్బా, మరి శ్రీదేవి గాజులు బాగోలేదా? నీకు తగ్గట్టు గాజులు తెస్తా చూడు. ఇగో చూడు శ్రీ.
అబ్బా, ఈ భలే ఉన్నాయ్యా.
అబ్బా నాకు తెలుసు నువ్వు ఇయ్యే కావాలంటావని.
సరే అవి ఎంతకిస్తావు, ఎలా వేస్తావు?
ఉండు వేస్తాను.
సరే అవి ఇదిగో ఇక్కడ నుంచి, ఏ చెప్పేదండి పోయ్, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి.
అలాగేనమ్మా,
సరే త్వరగా వేయి, నేను వెళ్ళాలి.
వేస్తా వేస్తా, తొందరపడపకమ్మా.
ఓయ్ ఓయ్
అమ్మాయి ఇక పండుకో, వేస్తాను.
రే, పడు పడుకునేదేంటి?
అదేనమ్మా కూర్చోమని పోయి పండుకున్నాను అన్నాలే.
నేను నిలబడే వేయించుకుంటా, వేస్తావా లేదా?
వామ్మో, ఈ మధ్య అందరూ నిలబడే వేయించుకుంటున్నారు, ప్యాషన్ అయిపోయింది.
ఏంట్రా?
గాజులమ్మా, తోపుడు బండి గాజులు
ఆ త్వరగా వేయి, నేను వెళ్ళాలి.
వేస్తాను ఉన్నారు.
ఇత్తి.
అమ్మాయి ఒక్కసారి కాలు పైకి లేపేస్తాను.
కాళ్ళెత్త నీ
అదేనమ్మా చేయలేపమని పోయి కాలు లేపమన్నాలే.
ఇదిగో వాడుకో.
అబ్బా ఇదే నాగార్జున సాగర్ ధూమలా ఉందరు నాయను.
అరే నీ వల్ల అవుతుందా లేదా?
నువ్వు ఏ సబ్బు వాడతావమ్మా?
నేను లక్స్.
అబ్బా నాకు ఇష్టమైన సబ్బు అదేనమ్ము.
ఆహా రెక్సోనాలే, నువ్వు పని చూడు.
ఈ చెయ్యి పట్టుకోవడానికి రమేష్కి పదిహేను వేలు ఇచ్చానమ్మా. ఏం చేస్తావు?
సరేలే, ముందు చేస్తావా చేయవా?
వేస్తా వేస్తా.
తీ.
ఇంతకు నీ సైజ్ ఎంతమ్మా?
నాదా మూడులే.
అమ్మో, నేను ఎక్కించేటప్పుడు కొంచెం అటు కానీ కొంచెం ఇటు కానీ బెసికినా బెసికితే బెసకొచ్చు. నువ్వు నొప్పి అనుకోకమ్మా.
సరే పని చూడవయ్యా.
అయ్యా మీరు కింద కొట్టుకోండి, నేను పైన కొట్టుకుంటా. నీకు పగిలింది, నాకు కారింది.
ఒరే సచ్చినోడా, ఏంట్రా?
అదేనమ్మా, నీకు గాజు పగిలింది, నాకు చెమట కారింది.
సరేలే ఇక నువ్వు వెళ్ళు.
వెళ్తా కానీ డబ్బులు అయితే వెళ్ళిపోతానమ్మా పక్క బజార్కి.
ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు?
అమ్మో ఇంటికి పోతే నా పిల్లం చీపురు తిరిగేసి తల్లు డబ్బులు అమ్మో.
నా దగ్గర నా దగ్గర లేవు. లేవు.
ఛార్జింగ్ ఎక్కిపోతున్నారు రాయను. ఇంకొక్కసారి అమ్మా.
ఎన్నిసార్లు వేయాలి? లేవు.
అబ్బా నూట యాభై కొట్టుకుంటున్నారు నాయను. ఇంక ఆగదు కానీ నాయనా సుధీర్ నాయనా ఆరకిస్తా, నువ్వు వేసుకో నేను తగులుకుంటా.
సాంగ్ అంటే ఎట్టుండాలా? అటు టైటానిక్ లాగా ఉండాలా, ఇటు జురాసిక్ పార్క్ లాగా ఉండాలా, అటు అమ్మి లాగా ఉండాలా, ఇటు మమ్మీ లాగా ఉండాలా, మటన్తో మందేసినట్టు ఉండాలా, చికెన్తో సిందేసినట్టు ఉండాలా, మీటర్ మీద ఉండాలా, మీటర్ అది ఉండాలా. ఉడతా ఇదో ఎంత ఫాస్ట్ వాడో చూడరా, చూస్తావేంట్రా? అయ్యో చీర కావాలా పిల్ల కార కావాలా, చీర కావాలా పిల్ల కార కావాలా,
గాలిలేది చీమల పడతాయి చీర కావాలి, పట్టు చీర కావాలి. గాలిలేది చీమల పడతాయి చీర కావాలి, పట్టు చీర కావాలి.
బీచ్కి వస్తావా పిల్ల సినిమాకి వస్తావా, బీచ్కి వస్తావా పిల్ల సినిమాకి వస్తావా?
బీచ్కొస్తే పబ్లిక్ ఉంటది, సినిమాకొస్తాలి అక్కడ అన్ని చేతులు. బీచ్కొస్తే పబ్లిక్ ఉంటది, సినిమాకొస్తాలి అక్కడ అన్ని చేతులు.
ఏ టాకీ వచ్చాడా మరల బస్సులో
వామ్మ బస్సులలో సందర చేస్తారా టాక్సీ మీలయ్యో ఇటు తీరి పట్టయ్యో. బస్సులలో సందర చేస్తారా టాక్సీ మీలయ్యో ఇటు స్టీరింగ్ పట్టయ్యో.
అయితే పిల్ల అమెరికా పోదామా, పిల్ల అజంతా పోదామా?
ఆ అమెరికా పోతే లాడన వాగన పోదాము, అక్కడ లవింగ్ చేద్దాము. అమెరికా పోతే లాడన వాగన పోదాము, అక్కడ లవింగ్ చేద్దాము.
అక్కడ పోయినాక సొమ్ములు ఇస్తావా, పిల్ల సోకులు ఇస్తావా?
సొమ్ములైతే కరసై పోతవి సోకులిస్తాను, సూపర్ షేప్ చేస్తులే. సొమ్ములైతే కరసై పోతవి సోకులిస్తాను, సూపర్ షేప్ చేస్తులే.
मैं खान बनेगा करोड़पति అమితాబ్ బచ్చన్ బోల్ రహా హూं. ఆడపిల్లకి ముఖ్యంగా ఉండాల్సింది ఏది? ఏ చీర, బి జాకెట్, సి కట్టు, ఆదు బొట్టు. ఏం కాదు, ఉండాల్సింది అది. అంటే సిగ్గు.
ఏంట్రా అల్లుడా ఎదురు చేస్తున్నావు ఏంటి కదా, అంత చదువుకుంటున్నావు కదా అని గద దిగిస్తే గుంటను ముగ్గులోకి దించుతున్నావు. ఇంతకు నువ్వు చదివి ఏమవుతావు? పిల్లని ఎట్టా పోషిస్తావు? ఏమవుతావా అల్లుడు హెచ్చమవుతావా?
సీఎం అయితే వైఎస్ మొదలని హెచ్ఎం అవుతాలే, హెడ్ మాస్టర్ అవుతాలే. సీఎం అయితే వైఎస్ మొదలని హెచ్ఎం అవుతాలే, హెడ్ మాస్టర్ అవుతాలే.
మరైతే కట్న కిందకి మేడలు కావాలా, అల్లుడు విందులు కావాలా?
మేడవద్దు మిద్దలద్దు ముద్దులు చాలత్త, ఇంగ్లీష్ ముద్దులు చాలత్త. మేడవద్దు మిద్దలద్దు ముద్దులు చాలత్త, ఇంగ్లీష్ ముద్దులు చాలత్త.
మరి ఫస్ట్ నైట్కి జీన్స్ వేసేదా, అల్లుడు నైటీ వేసేదా?
జీన్స్ అయితే గడబడగుంటది నేటి వేలత్త, నా మనసు చూడత్త. జీన్స్ అయితే గడబడగుంటది నేటి వేలత్త, నా మనసు చూడత్త.
మరి ఇంటికి మేకన కోసేదా, అల్లుడు కోడిని కోసేదా?
మేకైతే సెలవు చేస్తుంది కోడి వెయ్యత్త, వీడిని పెంచత్త. మేకైతే సెలవు చేస్తుంది కోడి వెయ్యత్త, వాడి ఈడు పెంచత్త.
మరి పడకి సాపలేసేదా, అల్లుడు బిందెలేసేదా?
సాపైతే సరసరమంటారు మెత్తలయ్యత్త, ఉర్ర మెత్తలయ్యత్త. సాపైతే సరసరమంటారు మెత్తలయ్యత్త, ఉర్ర మెత్తలయ్యత్త.
బ్రాంది పంపేదా, అల్లుడు పాలు పంపేదా?
గాంధీ అయితే గాంధీ తిడతాడు పాలు పంపత్త, తిరుపాలు పంపత్త. గాంధీ అయితే గాంధీ తిడతాడు పాలు పంపత్త, తిరుపాలు పంపత్త.
మరి అల్లుడు మరేం లేదు, చెప్పడానికి సిగ్గేస్తుంది.
చెప్పత్త, ఆ చెప్పు చెప్పత్త సిగ్గింది చెప్పు.
పిల్లను పంపేదా, అల్లుడు నేనే వచ్చేదా?
పిల్లైతే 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 అల్లరి చేస్తుంది నువ్వే అత్త. పిల్లను తీసుకురా అత్త. పిల్లైతే అల్లరి చేస్తుంది నువ్వే అత్త, పిల్లను తీసుకురా అత్త. చూస్తావు చూస్తావేరు, చూస్తావేరు, చూస్తావేరు. శ్రీ రమణ గోవిందో హరి.